నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం ప్యూర్గా ఇక్కత్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూస్తున్నామండి. pochampally pattu sarees ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మన దేవాంగ సిల్క్స్లో మీ అందరికీ తెలిసిందేనండి, వీకెండ్ సేల్ ఉంటుందండి. ఈ వీకెండ్ అయితే ఎక్స్క్లూజివ్గా పెళ్ళిళ్ళకి అండ్ మనకి శ్రావణ మాసం వస్తుంది, వీటన్నిటికీ పనికొచ్చేలాగా pattu sarees అండి. pochampally pattu sarees వీటికి ఉన్న క్రేజ్ అయితే మనకి కొత్తగా తెలిసింది కాదండి, ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇప్పటికీ ఇంకా pochampally sarees అంటే క్రేజ్ ట్రెండ్ నడుస్తూనే ఉంది. ఈ రోజు అయితే కూడా మనం వచ్చేసి ఈరోజు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి వీళ్ళు డైరెక్ట్గా వీవర్స్ తోటి కాంటాక్ట్ అయ్యి తీసుకొచ్చుకుంటున్నారు కాబట్టి ఎవ్వరు అండి మార్కెట్లో మరి ఎవ్వరు ఇవ్వలేని ధరల్లో అయితే మనం ఈరోజు శారీస్ అయితే చూపిస్తున్నామండి. శ్రీ దేవాంగ సిల్క్స్ గురించి మనకు తెలిసిందే, మనం మంగళగిరి శారీస్ చేసాము, కంచి కాటన్ చేసాము, పొందూరు చందేరి కాటన్ చేసాము. అన్నిటికీ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంత మంచి రెస్పాన్స్ వచ్చింది అంటే మీరు కంపేర్ చేసుకోండి, ప్రైసెస్ అయితే వీళ్ళ దగ్గర చాలా వీవర్స్ డైరెక్ట్గా వీవర్స్ నుంచి తెచ్చిస్తారండి. అండ్ ఈ రోజు అయితే ఈ వీకెండ్ సేల్ అయితే మనము కంప్లీట్గా pochampally pattu sarees అయితే చేస్తున్నామండి. చూద్దామండి ఇవన్నీ వచ్చేసి ఎలా ఉన్నాయో ఏంటో. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకి ప్రతి వీకెండ్లో ఒక సేల్ జరుగుతూ ఉంటుంది కదండి. లాస్ట్ వీక్ మనం పొందూరు చందేరి కాటన్ చేసాము, అంతకుముందు కంచి కాటన్ చేసాము, అంతకుముందు మనం వచ్చేసి మంగళగిరి చేసామండి, మంగళగిరి pattu sarees. ఈ వీకెండ్ సేల్లో మనమైతే pattu sarees కంచి మన pochampally pattu sarees అయితే చేస్తున్నామండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి అండ్ ప్రైసెస్ కూడా సూపర్గా ఉన్నాయండి. అంటే మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరల్లో అయితే మనము ఇవ్వగలుగుతున్నాము, ఎందుకంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి తీసుకొస్తున్నారు వీళ్ళు శారీస్. సో మనము వన్ బై వన్ కూడా శారీస్ చూద్దామండి. శారీస్ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తారు మనకి సార్. అండ్ శారీస్ ఎలా ఉన్నాయి, ఏంటి వాటి ప్రైసెస్ ఏంటి, ఏ శారీకి ఎలాంటి ధర ఉంది అనేసి మనం డీటెయిల్గా చూద్దామండి వీడియోలో.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మా ఈ ikkat sarees complete weaver నుంచి కస్టమర్ డైరెక్ట్ ఇస్తున్నాం, direct price మాట.
okay okay ఓకే
ఇందులో ఏ విధమైన మార్జిన్ లేకుండా weaver to customer.
okay Okay
ఇది ఫైవ్ అండ్ హాఫ్ శారీ అండి, complete without blouse, full ikat, కింద కాంట్రాస్ట్ బార్డర్లో జరీ జరీ బార్డర్ వస్తుంది అన్నమాట, చిన్న జరీ బార్డర్ వస్తుందండి, బాగా వస్తుందండి.
okay okay చిన్న జరి వచ్చింది మధ్యలో, బాగా వచ్చిందండి. ఓకే ఓకే
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి, రేపు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలకి ఉపయోగపడేలాగా పట్టు లైట్ వెయిట్లో కస్టమర్కి గ్రీన్ ఇలా బార్డర్ అండి,
ఓకే ఓకే శారీ అంతా గ్రీన్ మీద ఎల్లో వచ్చింది, మంచి మస్టర్డ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
బాగుందండి. ఇదిగోండి ఇలా వచ్చేటప్పటికి ఇది పళ్ళు అండి, ఇది
ఓకే ఓకే పళ్ళు పళ్ళు కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
పళ్ళు అండి. చలో అవునండి అవునండి.
ఎంతండి ఇది శారీ?
ఐదు వేల ఐదు వందలు అండి, ఐదు వేల ఐదు వందల రూపాయలు అండి వితౌట్ బ్లౌజ్ అండి ఇది.
ఐదు వేల ఐదు వందలు. ఓకే, వితౌట్ బ్లౌజ్ కదండి ఇవన్నీ కూడా.
అవును అవునండి.
ఓకే ఓకే అన్నీ ట్రెడిషనల్ కలర్స్ లా ఉన్నాయి కదా.
అందులో కలర్స్ మేడం అన్ని ట్రెడిషనల్ కలర్స్ అండి.
అండ్ ట్రెడిషనల్ ఈ బార్డర్స్ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయండి, అసలు ఎంత బాగుంటాయి.
అవునండి అవునండి.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ భలే ఉంది అసలుకి.
అవి అవును, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. చూడండి ఈ బార్డర్ ఎప్పుడు బాగా ఎక్కత్ బార్డరు, ఈ బార్డర్ పోచ five thousand five hundred అండి.
ఎవర్ గ్రీన్. అవునా, ఇక్కత్ బార్డర్. ఓకే, ఇవన్నీ కూడా five thousand five హండ్రెడేనండి. Okay okay.
ఇదిగోండి ఇట్లాగా కావాల్సిన వాళ్ళు ఎన్ని కావాలన్నా ఇవ్వగలమండి ఈ రేటుకి, ఇదే ప్రైస్కి.
ఇందులో ఎన్ని కావాలంటే అన్ని తెప్పిస్తారు కదండి మీరు? ఓకే, ఇదే ప్రైస్కి ఇస్తారు. ఒకవేళ రీసెల్లర్స్కి అది కావాలంటే ఎన్ని కావాలంటే, ఆహా, అంటే ఎక్కువ కావాలంటే కూడా తెప్పించగలుగుతారు కదా?
ఎవరికైనా ఎవరికైనా ఇదే రేట్ అండి. తెప్పించగలమండి, ఎక్కువ కావాలన్నా కూడా మనం తెప్పించగలం ఈ రేటుకి అండి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఒక బార్డర్ వచ్చింది, ఇది ఒక బార్డరు, ఇవి ఒక బార్డరు.
ఒక బార్డర్ వచ్చింది, ఈ బార్డరు ఇట్లాగే ఇంకా నెంబర్ ఆఫ్ బార్డర్స్ వస్తూ ఉంటాయండి.
ఓకే ఓకే okay
present అయితే అవైలబుల్ డిజైన్స్ ఇవి.
okay available designs. ఇప్పుడు ఈ వీకెండ్లో వచ్చి ఎవరన్నా సేల్స్కి వస్తారు కదా, మీరు ఒకవేళ ఆర్డర్ ఇస్తే ఎన్ని కావాలంటే అన్ని తెప్పించగలుగుతారా?
అవును అవును, ఎన్నైనా తెప్పించగలం madam, no problem.
okay okay Okay. ఇవన్నీ వచ్చేసి five thousand five hundred కదండి, Without blouse.
Five thousand five hundred అండి వితౌట్ బ్లౌజ్. కావాలన్న వాళ్ళు కలర్ స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం కొరియర్ చేయొచ్చండి.
ఓకే ఓకే. చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఒక ఎవరికైనా కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అండ్ శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి అందరూ కూడా డిఫరెంట్గా కనిపించాలనుకుంటారు. ఇక్కత్ కడితే ఎవరైనా కూడా డిఫరెంట్గా కనిపించాల్సిందేనండి, అంత బాగుంటాయి. సో ఒకవేళ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి.
నెక్ నెక్స్ట్ సెకండ్ ఐటమ్ అండి ఇది విత్ బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇది శారీ కంప్లీట్ బ్లాక్ మీద ఎల్లో గ్రీను కాంట్రాస్ట్ బుటాలు, బార్డర్ వచ్చి ఎల్లో వస్తుంది, కింద వచ్చేటప్పుడు కొంచెం ఇక్కతో డిజైన్ వస్తుంది
ఆహా, ఓకే ఓకే ఓకే. డిజైన్ లా వచ్చింది. ఓకే, బార్డర్లో బాగా వచ్చిందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా అండి, అసలు ఇక్కట్లో నిజం చెప్పాలంటే ప్రతి కలరు బాగుంటుందండి.
వస్తుంది. ఇది అవును అవునండి
మామూలుగా శారీస్లో ఏంటంటే మనం పిక్ చేసుకోవచ్చు, దీంట్లో పిక్ చేసుకోలేం.
అవునండి
ఎందుకంటే ఇది బాగుంది అనే లోపల ఇంకో మంచి కలర్ వస్తుంటుంది.
అవునండి అవును.
ఇక్కట్లో నాకు నచ్చింది అదేనండి. అసలు ఎన్ని కలర్స్ అండి, ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ దొరుకుతాయి మనకి.
మాధవ్ గారు అంటేనే ఇక్కత్తు, ఇక్కత్తు అంటే మాధవ్ గారు. అందువల్ల మనం స్పెషల్గా మీకోసం, మళ్ళీ మీకోసం, మా కోసం, కస్టమర్ కోసం మంచి క్వాలిటీ మంచి రేటు అందివ్వడం కోసం మనం ఇక్కత్తు చేస్తున్నామండి.
నేను ప్రతి శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా నేను ఆశ ఇది పట్టు శారీ, పోచంపల్లి పట్టు శారీనే తీసుకుంటానండి.
ఓకే ఓకే అండి. ఇదిగోండి ఇది పళ్ళు మేడం, ఇది ఇది బ్లౌజ్ అండి ప్లెయిన్
ఓకే ఓకే, ప్లెయిన్ వచ్చింది. చిక్కి ఇవి హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్లో వచ్చింది ఏంటంటే జరీ బార్డర్ వచ్చింది.
జరీ బార్డర్ వస్తుందండి. అవును అవును,
ఓకే ఓకే ఓకే. ఇది ఇలా వస్తుంది కదండి శారీ.
ఇలా వస్తుంది. అవునండి. ఇది విత్ బ్లౌజ్ వచ్చేది ఆరు వేల మూడు వందల రూపాయలండి.
ఆరు వేల మూడు వందలు పర్లేదండి, చాలా తక్కువ ఉంది.
మూడు వందలండి కంప్లీట్ వీవర్ రేట్ అండి, కంప్లీట్ వీవర్ రేట్ అండి ఇది.
ఓకే, ఈ వీకెండ్ సేల్స్ మీకు అదిరిపోతాయిలేండి.
అవునండి, కంపల్సరీ కస్టమర్కి దీని గురించి తెలిసిన వాళ్ళు అందరూ కూడా, అంటే ఇక్కడ గురించి అందరికీ తెలుసు అండి, ఈ క్వాలిటీ అందరూ కూడా నాకు తెలుసు.
అవును అవును,
ఆన్లైన్లో మాకైతే ఖాళీ ఉండదు ఈ రేటుకి.
అదే అంటున్నాను.
అదే అదే అవును, ఫుల్ వర్క్ ఉంటుంది.
ఈ వీకెండ్ అయితే మీకు ఇంకా ఫుల్ వర్క్. ఇందులో కలర్స్ ఉన్నాయి కదండి, కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి కదా.
మంచి కలర్స్ అండి. అవునండి, ఇదిగోండి ఆరు వేల మూడు వందలు అండి.
ఓకే ఓకే.
ఒక్కొక్క పీస్ వేస్తానండి, నిదానంగా చూసుకోమనండి.
ఆహా,
నచ్చిన కలరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోమనండి.
వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్లే వస్తాయండి.
అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే ఓకే. ఇక్కట్లో వచ్చినన్ని కలర్ కాంబినేషన్స్ అసలు ఎందుట్లోనూ రావండి. అసలు ఎన్ని కలర్స్ వస్తాయో.
అవునండి అవును అవునండి అవును.
అది కూడా కలర్స్ కొంచెం బెదిరికొట్టినట్టు అట్లా ఉండవండి. డార్క్ అయినా సరే అదేంటో అందంగా ఉంటాయి చూడడానికి.
అవునండి అవునండి అవునండి.
చూడండి అసలు ఎంత బాగుందో,
ఆనియన్ పింక్కి మంచి బచ్చల పండు పింక్ మంచిగా ఇచ్చాను చూడండి.
చాలా బాగుంది అసలు.
వైట్ కాంబినేషన్ చూడండి, వైట్కి మంచి రాయల్ బ్లూ, ఆఫ్ వైట్కి రాయల్ బ్లూ, మంచి బచ్చల పండుకి మెజంతా పింక్కి ఇది ఆఫ్ వైట్, ఇది రాణి పింక్.
మంచి కలర్ కాంబినేషన్స్. మెజంతా పింక్ అనుకోండి, ఇది కూడా బాగుందండి. ఎంత బాగుందో అసలు ఇది కూడా కలర్ కాంబినేషన్ చెప్తున్నాను.
ఇది అవునండి. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి,
ఓకే ఓకే, ప్రతిదానికి కూడా ప్లెయిన్ బ్లౌజే కదండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, ఇది బ్లౌజ్ కదా.
ఆ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే ఓకే
ఆరు వేల మూడు వందల రూపాయలు మాత్రమే వేవర్ టు కస్టమర్ price అండి ఇది
ఓకే, మనకి ఏంటంటే బార్డర్లో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది కదా.
వస్తుందండి. అవునండి, ఆరు వేల మూడు die Direct direct rate అండి ఇది.
ఆరు వేల మూడు వందలు డైరెక్ట్గా weavers price. Okay okay, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అమ్ముకునే వాళ్ళకైనా ఎవరికైనా ఒకటే రేట్ అండి ఇది. మాత్రం సింగిల్ చీర తీసుకున్నా అంతే, ఎన్ని చీర తీసుకున్నా ప్రైస్ ఒకటే అండి.
ఓకే ఓకే ఓకే, మీకు ఇప్పుడు ఇవి కూడా ఎన్ని కావాలంటే అంత తెప్పిస్తారు కదా.
ఎన్నైనా ఎన్నైనా తెప్పించగలమండి. మనకు వేవర్ అట్లాంటి మంచి వేవర్స్ సెట్ అయ్యారు.
ఓకే ఓకే ఓకే,
మనం ఒక పోచంపల్లి కాదండి ఇది, కోనసీమలో కూడా మగ్గాలు పెట్టి తయారు చేస్తున్నాం ఇది.
ఆహాహాహా, అవునా?
పోచంపల్లినే కాదు, మనకు నాలుగైదు చోట్ల మగ్గాలు పెట్టి తయారు చేస్తున్నాం. మనకు అట్లాంటి వేవర్స్ ఉన్నాయి.
నాకైతే ఈ చీర బాగా నచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్స్, చూడడానికి ఎంత అందంగా ఉందోనండి చీర.
అవునండి, అవును.
అది పోచంపల్లి గురించి తెలిసిన వాళ్ళకే ఇది బాగా అర్థమవుతుంది. ఇది ఓపెన్ చేస్తారా ఒకసారి?
ఓపెన్ చేస్తానండి. మీరు బాగా మీరు ముచ్చట పడిపోతున్నారు, మీరు తీసేసుకోండి ఒక చీర.
జస్ట్ అలాగా పళ్ళు మీద చూపించండి. నేను తీసుకోవాలి ఎలాగా వరలక్ష్మి వ్రతానికి పోచంపల్లి చీర తీసుకోవాలి కొత్తది ఒకటి.
ఓకే అండి,
ఓకే, ఇలాగా నాలుగు మడతల మీద చూపిస్తారా ఒకసారి?
చూపిస్తానండి.
ఇలాగ పళ్ళు వచ్చేటట్టు చూపించండి.
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఓకే, పళ్ళు వైపు చూపించండి. ఏంటంటే నాకు ఎందుకో బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్. చూసే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఎంత ఎంత అందంగా ఉందో చూడండి.
అవునండి
బా చూడండి ఎంత బాగుందో శారీ కలరు. నాకు నచ్చి, అంటే నాకైతే ఇక్కడ డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి నాకు చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా ఇలా ఓపెన్ చేస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి అయితే ఓపెన్ చేస్తాను చూడండి. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషను. అండ్ దీనికి వచ్చేసి ఇదేంటంటే మనకి పేస్టల్ కలర్లో వచ్చిందండి, మనకి సిల్వర్ పింక్ మిక్సింగ్లో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వేసామనుకోండి, అసలు ఎంత బాగుందో చూడండి,
అవునండి, చాలా
చాలా బాగుంది. ఈ వీకెండ్ స్పెషల్ ఏంటంటే మనకు శ్రీ దేవాంగ సిల్క్స్లో ప్రతి వీకెండ్ ఒక సేల్ ఉంటుందని తెలుసు కదండి. ఆ సేల్ కింద అయితే ఈసారి మనం పోచంపల్లి శారీస్ పెడుతున్నామండి. అసలు ఎంత బాగున్నాయోనండి. అండ్ బాగున్నాయి అనే దానికంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాల్సింది ఏంటంటే ప్రైస్ అండి. ఈ ప్రైస్కి మీకు ఎవ్వరు కూడా ఇవ్వలేరండి అలాంటి ప్రైస్. డైరెక్ట్ వీవర్స్ నుంచి వీళ్ళు కాంటాక్ట్ అయిపోయి డైరెక్ట్ వీవర్స్ నుంచి శారీస్ తెచ్చుకుంటున్నారండి. ఎందుకంటే తెలిసిందే కదా మనకి దే దేవాంగ సిల్క్స్లో స్పెషాలిటీ ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
మెయింటెనెన్స్
మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి మనకి ఈ ప్రైసెస్లో ఇవ్వగలుగుతున్నారండి. మిగతా మిగతా శారీస్ కూడా చూసాం మనము, మంగళగిరి చూసాము, కంచి కాటన్ చూసాము, అవన్నీ కూడా మీకు ప్రైసెస్ నచ్చి అంత బాగా సేల్స్ అయినాయి. ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయండి. మీరు ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
డబల్ నేత ఇది హెవీ క్వాలిటీ వస్తుంది అన్నమాట.
ఓకే, ఆహా,
ఇది డబల్ ఈక్వల్ బార్డరు, మధ్యలో ఆఫ్ వైటు, అది వచ్చేటప్పటికి పర్పుల్, పర్పుల్ కాంబినేషన్, మంచి పర్పుల్ మ్యాచింగ్.
ఓకే, పర్పుల్ పర్పుల్ మంచి పర్పుల్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్.
కోటకొమ్మ అండి, టెంపుల్ బార్డర్ వచ్చింది దీనికి.
Okay okay okay
zari border two side వస్తుంది. జరీ కూడా కూడా మీకు దీన్ని ఏమంటారు, మెటాలిక్ జరీ అండి, మంచిది, మంచి జరీ మాట.
ఓకే ఓకే యాంటిక్ అంటారేమో.
ఓకే, యాంటిక్ జరీ అండి అది.
ఓకే ఓకే, కలర్ మాత్రం భలే అదిరిందండి. అసలు ఈ బార్డర్ కూడా ఏంటంటే మనకి ఇటు అటు సేమ్ వచ్చేసరికి చాలా బాగుంది.
అవునండి, అవును. ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ కానీ కస్టమర్స్కి నచ్చి నాకు కలర్స్ కావాలన్నా కూడా నేను ఇవ్వగలను, తెప్పించగలను, ఎన్నైనా తెప్పించగలను.
అండ్ మనకి క్రీ తెప్పించగలుగుతారు. Okay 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 ఓకే, చాలా బాగుందండి పళ్ళు కూడా.
okay అండి, ఈ రేటుకి ఈ quality. Next with blouse అండి.
అసలు అసలు first of all colour combination అండి, ఆ లైట్ క్రీమ్ కలర్కి ఈ పర్పుల్ వస్తే బా అసలు ఎంత బాగుందో.
అవునండి, ఆఫ్ వైట్కి ఈ కాంబినేషన్ చాలా అందంగా ఉందండి. నెక్స్ట్ బ్లౌజ్ అండి, అందం చిన్న డిజైను మంచిగా ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ అండి. ఓకే ఓకే, ఆహాహా, చాలా బాగుందండి.
అవునండి, ఇది కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమేనండి.
ఎంతండి ఇది చీర?
ఇది నైన్ థౌజండ్, ఓన్లీ nine thousand.
తొమ్మిది వేలా? చాలా తక్కువ అండి. Okay, weavers price అంటే వీవర్స్ ప్రైసే మరి, అంతే.
Weavers weavers అంటే వేవర్సే, ఇంకా మనం ఏది చెబుతామో అదే ఉంటుందండి.
భలే, అదే చాలా బాగుందండి.
అవునా,
అండ్ దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి?
ఇందులో ప్రజెంట్ అయితే టూ కలర్సే వచ్చినాయి మేడం.
ఓకే
ఇలా కస్టమర్స్కి కావాలన్నా మనం కవర్ కలర్స్ ఇవ్వగలం, ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా ఇవ్వగలం.
ఓకే ఓకే,
అదే అవును, అవును, అవునండి, అవును.
ఇది కూడా బాగుంది కలర్, కానీ దీనికంటే క్రీమ్ ఇంకా బాగుంది, దానికంటే మళ్ళీ ఇది బాగుంది. ఓకే, ఇదేంటంటే ఇది పర్పుల్, డార్క్ పర్పుల్ వచ్చింది, ఇదేమో మిక్సింగ్లో కలనేతలో వచ్చినట్టుంది, ఇది
కలనేతలో మిక్సింగ్, దీనికి లక్స్ గ్రీన్ మిక్సింగ్కి మళ్ళీ పర్పుల్ కాంబినేషన్ ఇచ్చాడండి.
పర్పుల్ వచ్చింది. ఓకే ఓకే, సరే కదండి, ఇది ఒక మంచి లక్స్ గ్రీన్ కలరు, చాలా బాగుంది. ఇది కూడా పర్పుల్ బార్డర్ వచ్చేసరికి చాలా అందంగా ఉంది. ఇవి వచ్చేసి నైన్ థౌజండ్ కదండి.
కేవలం నైన్ థౌజండ్ అండి.
నైన్ థౌజండ్ నైన్ థౌజండ్లో
ఇందులో మనం కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎన్నైనా ఇవ్వగలం.
ఎన్నన్నాయి
కస్టమర్స్కి ఈ డిజైన్ కావాలి అంటే ఇందులో కలర్స్ కూడా ఇవ్వగలం అండి.
కలర్స్ పెడతారు మీరు. ఓకే ఓకే ఓకే, చూసారు కదండి, మీకు అయితే ప్రజెంట్ అయితే టూ కలర్స్ ఉన్నాయండి.
పెడతామండి అదే. ఓకే అండి.
మీకు దీంట్లో ఇంకా ఏమన్నా కలర్స్ కా మీరు ఇవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకోండి, ఇందులో ఉన్న కలర్స్ ఏమన్నా కావాలంటే కనుక మీకు వాట్సాప్ చేస్తారండి పిక్స్, మీరు దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదండి.
ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామండి. ఇది టూ సైడు ఈక్వల్ కోటకొమ్మ డిజైన్ అండి.
ఓకే ఓకే
గ్యాప్ బార్డర్ అన్నమాట అండి. ఇందులో సేమ్ ఆర్ఎన్ఈ స్టైల్ వస్తుంది, కంప్లీట్ ఇక్కత్ డిజైను.
ఓకే ఓకే, మనకి పైన ఏమో కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, కింద ఏంటంటే ఈ గ్యాప్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది కదండి.
పళ్ళు వచ్చి చిన్న ఎక్కువ వచ్చిందండి. అవునండి, అవును, కరెక్టే కరెక్టే.
ఓకే ఓకే ఓకే,
అదే
అది మనకి పళ్ళు చూపించండి.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది
ఓకే,
ఇది బ్లౌజు.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి?
ఇదిగోండి ఫుల్ ఇక్కత్, ఫుల్ ఇక్కత్ వచ్చిందండి, full ikkat design.
ఆహా, డిజైన్ వచ్చిందా? Okay okay Okay. ఇది ఇది బ్లౌజ్ అండి.
అవునండి అవునండి, ఆ వర్క్ వచ్చిందండి.
ఆహా, కంప్లీట్గా వర్క్ వచ్చిందా?
అంటే ఇది ప్లెయిన్ వచ్చి ఈ బార్డర్ ఎట్లా ఇచ్చాడు కాబట్టి పళ్ళు డిజైన్, బార్డర్ డిజైన్ ఒకటి ఇచ్చాడండి.
బాగుందండి. ఓకే, ఇది చాలా ఇవ్వండి, ఇలా వేసుకునేసరికి భలే ఉంది అసలు.
చాలా బాగుంటుందండి ఇట్లా. అవునండి, ఇది కేవలం తొమ్మిది వేల రెండు వందలు మాత్రమే అండి.
ఇదెంతండి? తొమ్మిది వేల రెండు వందలా? చాలా తక్కువ అండి.
అవునండి. అందు
ఓకే, దీనికి ఇంకో కలర్.
ఇందులో ఇంకో కలర్ ఉందండి.
ఆహా, సిల్వర్కి వచ్చిందా?
అవునండి, సిల్వర్.
సిల్వర్కి డార్క్ పింక్ ఇచ్చారు.
అవునండి,
ఓకే ఓకే ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
సేమ్. అవునండి, సేమ్ కాంబినేషన్ తొమ్మిది వేల రెండు వందలు అండి.
తొమ్మిది వేల రెండు వందలు కదండి.
ఇప్పుడు ఇందులో కలర్స్ కానీ మళ్ళీ ఇదే సేమ్ రిపీట్ కలర్స్ కానీ ఎన్ని కావాలన్నా మనం ఈ రేటుకి ఇవ్వగలం.
మనకి ఏంటంటే కాదండి, ఇప్పుడు ఇప్పుడు ఈ శారీస్ది ఫోటో తీసి పెట్టారనుకోండి, మీకు స్క్రీన్ షాట్ తీసి ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయనేది మీరు పెట్టగలరా?
వీవర్ టు కస్టమర్ పెడతామండి, మీకు కావాలంటే కలర్స్ పెట్టగలం.
ఓకే ఓకే ఓకే, కలర్స్ పెడితే సెలెక్ట్ చేసుకుంటే మీరు పంపించేస్తారు.
పంపిస్తాం అది.
ఓకే, లేదు షాప్కి వచ్చి విజిట్ చేస్తే కూడా మీకు తెప్పిస్తారు ఏది కావాలంటే అది.
అదే తెప్పిస్తామండి. అదే
ఓకే ఓకే, ఇవి వచ్చేసి nine thousand two hundred కదండి.
two hundred అండి.
ఓకే, దీని పళ్ళు ఎలా వచ్చింది? ఓకే, సేమ్.
ఇది పళ్ళు, సేమ్ పళ్ళు ఇక్కత్తు, బ్లౌజ్ ఇక్కత్తు,
ఓకే ఓకే, ఆహాహాహా,
కంప్లీట్. ఇది డబల్ వార్ప్ అండి, నాలుగు పోగులు, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే, ఆహా, ఓకే ఓకే, చాలా బాగుంది ఇది కూడా. చూసారు కదండి, ఇవి నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. సో మన వీకెండ్ సేల్లో, ఈ వీకెండ్ సేల్లో మనం పోచంపల్లి శారీస్ అయితే పెట్టామండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దూరంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా వాట్సాప్ చేస్తే కనుక మీకు ఇందులో కలర్స్ పంపిస్తారండి, మీరు దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇక్కత్తులో మరో డిజైన్ అండి.
ఓకే, బార్డర్ బార్డర్ తేడా.
ఇది పాన్ పటోలా డిజైన్ అండి.
ఆహాహా, okay, ఆహాహా,
Pan patola design, border stripes వస్తుంది. కంప్లీట్ నాలుగు పోగులదండి ఇది.
ఓకే
వీవింగు చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట.
ఓకే.
శారీ అంతా వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ బ్యాక్గ్రౌండ్, చక్కగా వైట్ ఇక్కత్ డిజైన్ వచ్చిందండి.
ఇది కూడా కల్నేత వచ్చినట్టుంది కదండి మనకి.
కలనాది వచ్చిందండి.
ఈ క్రీమును పింక్ మిక్సింగ్లో వచ్చింది కదా.
అవును అవును, క్రీము పింక్ మిక్సింగ్లో వచ్చిందండి.
ఓకే ఓకే, అంటే మనకి బార్డర్ ఒక కలర్ వచ్చింది, ఇది ఏంటంటే నా కల్నేతలో వచ్చింది.
అవునండి. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే, పళ్ళు అండి,
ఇది అంతా వచ్చి పళ్ళు వచ్చేసి అంత శారీ అంతా ఈ డిజైన్.
బార్డర్ కూడా బాగా వచ్చిందండి.
అవునండి, ఇది పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేటప్పటికి కాస్త పళ్ళు వరకు ఒకటే డిజైన్ వస్తుందండి.
ఆహాహా, ఓకే, బాగుందండి. ఎంతండి దీని ప్రైస్ ఎంత?
ఇది కేవలం తొమ్మిది వేల ఆరు వందల రూపాయలండి.
ఆహా, nine thousand six hundred.
nine thousand six Hundred అండి.
చాలా బాగుందండి చీర.
ఇవన్నీ మేడం అంటే మనం చెప్పకూడదు, direct weaver to customer.
ఓకే, డైరెక్ట్గా?
Showrooms boutiques అంటే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి.
అవును, మెయింటెనెన్స్ ఫ్రీ.
మనది ఏంటంటే ఇంట్లో కాబట్టి మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మేము ఇద్దరమే ఉంటాం, స్టాఫ్ ఉండరు.
ఓకే, అవును అవును,
చక్కగా మాధవలత గారు అనే ఒక మేడం నమ్ముకున్నాం, నమ్ముకుని ఒక వీడియోలు వదులుతున్నాం. మీరు కూడా మాకు బడ్జెట్లో వచ్చారు కాబట్టి, అదే మేము హై బడ్జెట్ అయితే మేము చేయలేమండి, ఎందుకంటే మేము చేసే లాభాలకి అది మాట అండి.
బాయ్. అవును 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 అవునవునవును.
ఓకే అండి, అందరూ మీకు మంచి డిజైన్స్ చూపిస్తాను కస్టమర్కి.
ఓకే, అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది కదండి.
ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి ఉంటుందండి.
ఓకే ఓకే, ఇది బ్లాక్.
ఇదిగోండి చూసుకోమనండి, మంచిగా ప్రతి చీర బాగుంటుంది.
ఓకే,
అన్నీ కూడా పాన పటోలా డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
బాగుందండి ఇది, బా భలే ఉంది అసలు,
అవునండి, మంచి శాండిల్వుడ్ కలరు, మంచి కలరు, లేదా నిమ్మపండు కలర్ అనొచ్చు, నిమ్మపండు కలర్ అనొచ్చు.
మంచి కలర్ అసలు. అవునండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది చూడండి, ఇది మంచి పెసర గ్రీన్ అండి ఇది.
ఇది ఒక మంచి పెసర గ్రీన్.
ఇది చూడండి, ఇంకా చాలా మంచి బార్డర్ ఇచ్చాడు, జరీ బార్డర్ ఇచ్చి ఇచ్చి
బార్డర్ చేంజ్. ఇవి అన్నీ కూడా ఒకటే ఇదిలో లేవు కదండి, ఒక్కో దానికి ఒకదానికి డిఫరెన్స్ ఉంది.
లేవండి, ఒకదానికి వేరియేషన్స్ ఉంటాయండి ఇందులో.
ఓకే ఓకే
అన్నీ ఒకటే డిజైన్ కాకుండా ప్రతి పీసు డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఎంతన్నా?
ఇదిగోండి నైన్ సిక్స్ అండి, కేవలం నైన్ సిక్స్ అండి.
నైన్ సిక్స్ అన్నారు కదా ఇవి. ఓకే ఓకే, ఈ వీకెండ్ స్పెషల్ ఏంటంటే మనకి పోచంపల్లి పట్టు చీరలు.
పోచంపల్లి ఇక్కత్తు, ఇక్కత్తులో కూడా పోచంపల్లి అంటే పోచంపల్లినే కాకుండా అండి మన స్పెషల్గా వేవర్స్ మన కోనసీమలో కూడా పెట్టి తయారు చేస్తున్నాం ఇవి.
పోచ okay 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 okay,
ఇదిగో ikat special, అవునండి, మంచిగా ప్యూర్గా ఇక్కత్తు కావాలన్న వాళ్ళకి.
Ikat special video అనుకోవచ్చు మనం. ఓకే, చూసారు కదండి, ఇవన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా చాలా ఉన్నాయండి. కలర్ వేరియేషన్స్ కానీ మనకి డిజైన్స్ కానీ, బట్ ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, nine thousand six hundred. Shri Devanga సిల్క్స్లో ఈ వీకెండ్ స్పెషల్ శారీస్ వచ్చేసి ఇక్కత్ అండి. ఇక్కత్ అంటే డైరెక్ట్గా పోచంపల్లి నుంచి తెచ్చుకోవచ్చు. ఇంకా ఈ మధ్యన ఇక్కడ పోచంపల్లిలోనే కాకుండా ఇంకా మనకి ఎక్కడెక్కడో తయారవుతున్నాయండి శారీస్. వీళ్ళైతే డైరెక్ట్గా వీవర్స్ నుంచి కాంటాక్ట్ అయ్యి మనకి వీవర్స్ ప్రైసెస్లు ఉన్నాయండి. డైరెక్ట్ వీవర్ నుంచి కస్టమర్ ప్రైస్ అండి. అలా తీసుకొచ్చారు శారీస్ చూడండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. నాకు ఇందులో వచ్చింది ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి grey colour, dark grey colour వచ్చింది. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. డిజైన్స్ ఏ శారీకి ఆ శారీ యూనిక్గా ఉన్నాయి చూడండి. ఇదొకటి డిజైన్, ఇదొక డిజైన్. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. మనకి బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి, కలర్స్ చేంజ్ అవుతున్నాయి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి, అన్నీ చేంజ్ అవుతున్నాయి. సో ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.
మళ్ళీ ఇక్కత్తులో మరొక డిజైను, కొత్త డిజైన్ అండి, పానప పానపటోలా డిజైన్ అండి.
కొత్త డిజైన్ అండి, నేనైతే చూడలేదండి. ఓకే,
ఇవన్నీ కూడా పానపటోలాలో యాభై వేలు లక్ష రూపాయలు ఉన్న డిజైన్స్ మాట.
ఆహా ఆహాహా, ఓకే
ఇందులో పెట్టి మనం చేయిస్తున్నాం. మన వేవర్ మంచి వేవర్స్ దొరికారండి మనకి.
ఓకే,
మరి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం, ఎక్కడ జరీ ఉండదు.
ఆహాహాహా, ఓకే
చూడండి ఈ లీవ్స్ కానీ ఈ కాంబినేషన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, ఆహా,
బార్డర్ వితౌట్ జరీ, విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, శారీ చాలా బాగుందండి.
ఓకే మేడం.
అంటే డిఫరెంట్ లుక్ ఉంది.
అవునండి. పళ్ళు చూసారా, మంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి.
ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఓకే, దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ఎలిఫెంట్స్. బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఇదే ఇదే కదా బ్లౌజు?
అవునండి. మరి శారీ అంతా డిజైన్ ఇచ్చారు కాబట్టి ప్లెయిన్ ఉంటేనే బాగుంటుందండి.
అవునవునవును, ప్లెయిన్ వచ్చేసరికి బాగుంటుంది.
బాగుంటుందండి. ఇందులో మీకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్.
ఓకే, దీ దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చి కేవలం పదివేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అవునండి.
ఆహాహాహా, ఓకే, దీంట్లో ఉన్నాయండి ఇంకా డిజైన్స్?
ఉన్నాయండి, మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, ఆహా, అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేదు.
ఇదిగోండి. సంబంధం ఉండదండి, ఏ డిజైన్కి ఆ డిజైనే.
ఓకే, ఆహాహా,
వారు స్క్రీన్ షాట్ తీసుకుని ఒకవేళ పళ్ళు ఓపెన్ చేయమంటే మనం ఓపెన్ చేసి వాట్సాప్లో పెట్టి పంపిస్తాం.
ఓకే,
అదే అండి. ఇది చూడండి, అద్భుతమైన కాంబినేషన్.
మూడు కలర్స్ కాంబినేషన్ అన్నమాట.
చూడండి, బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అదే. ఓకే, ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి?
Ten thousand five hundred అండి.
Ten thousand five hundred.
అవునండి.
Okay, ఇక్కత్లో తెలియదు కానీ అండి అసలు ఎంత క్లాసీ లుక్ ఉంటుందో అండి ఇక్కత్ శారీ కడితే అసలు డిగ్నిఫైడ్ లుక్ వచ్చేస్తుంది.
అయ్యయ్యో అసలు అవునా, హుందాతనం వచ్చేస్తుందండి. డిగ్నిఫైడ్ లుక్ వస్తుందండి. ఇంకోటి కంఫర్ట్ అండి.
కంఫర్ట్ అండి, నిజమే.
శారీ ఫ్రీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు.
అవును, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి ten thousand five hundred.
Ten thousand five hundred అండి. అవును
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
అవును అవును.
చూసారు కదండి, ఇవన్నీ వచ్చేసి మనకి ten thousand five hundred rupees. చాలా బాగున్నాయి చూడండి, ఒకదానికొకటి సంబంధం లేకుండా. ఇదిగోండి, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్ అండి. ఇది ఒక కలర్, కలర్స్ ఒకటి, డిజైన్స్ ఒకటి, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి, ఒకదానికొకటి సంబంధం లేకుండా. బట్ ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ ఇవి కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటిల్లో ఉన్న ఇంకా కలర్స్ కానీ మీకు ఇంకా ఏమన్నా కానీ మీకు ఫొటోస్ పంపిస్తారు. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మనకి షాప్ని విజిట్ చేయండి. ఈ వీకెండ్ సేల్ వచ్చేసి మనం ఇక్కత్ శారీస్ అండి, ikkat pattu sarees ఈ స్పెషల్ ఎపిసోడ్. అండ్ మనం ఎవ్రీ థర్స్డే కూడా మనం శ్రీ దేవంగా సిల్క్స్ వీడియో పెడుతూ ఉంటామండి. ఎందుకు అంటే మనం వీకెండ్లో ఏం సేల్ పెడుతున్నారు, ఎవ్రీ ఫ్రైడే సాటర్డే సండే వీళ్ళ దగ్గర ఏంటంటే వీకెండ్ సేల్ ఉంటుందండి. ఆ వీకెండ్ సేల్లో ప్రతి వారం కూడా ఒక వీవర్స్ ఐటెం పెడుతూ ఉంటాము. సో మనం ఈ వారం వచ్చేసి ఇక్కత్ అండి, ikat special, ikat weaving saris అండి. డైరెక్ట్గా వీవర్స్ నుంచి కాంటాక్ట్ అయ్యి వీళ్ళు డైరెక్ట్గా వీవర్స్ టు కస్టమర్ అండి.
Weaver to customer.
సో ఏంటంటే ప్రైసెస్ అనేది చాలా వేరియేషన్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి, దానివల్ల మనకి ఈ ప్రైస్కి రాగలుగుతుంది. అండ్ ఇంకా ఉన్నాయండి శారీస్, చూద్దాము. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ మరో ఇక్కత్ డిజైన్ అండి.
ఓకే,
మంచి చెప్పాలంటే రెడ్ రాణి, రెడ్డిష్ రాణి, రెడ్డిష్ రాణి, రెడ్డిష్ రాణి, మంచి పింక్ అండి.
పింక్, అంతే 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 అంతే, మంచి పింక్
మంచి off white matching బాగా వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది దీనికి.
border వచ్చింది, పిట్ట డిజైన్ వచ్చింది.
కంపల్సరీ ఇది ఎనిమిది పోగులు నేత అండి. ఇది హెవీ క్వాలిటీ అన్నమాట, చాలా బాగుంటుంది.
ఆహా, ఓకే ఓకే.
మీకు ఇది పళ్ళు వస్తుంది కంపల్సరీ.
పళ్ళు చూపించండి.
పళ్ళు
ఆహాహా,
నెక్స్ట్ బ్లౌజ్ అండి, పళ్ళు ఇక్కత్తు, బ్లౌజ్ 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 ఇక్కత్తు, శారీ అంతా అట్లా వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇక్కత్ వచ్చేసింది. ఓకే ఓకే. ఆహాహాహా. ఇందులో ఇంకా ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఎంతండి ఇది? దీని ప్రైస్ ఎంతండి?
ఇది కేవలం లెవెన్ థౌజండ్ మాత్రమే అండి.
ఆహా, ఓకే.
లెవెన్ థౌజండ్ అండి. కలర్స్
ఆహా. మనకి బార్డర్స్ సేమ్ వచ్చినాయి కానీ ఈ వీవింగ్ డిఫరెంట్ వచ్చినట్టుంది.
అవును అవును డిఫరెంట్ వస్తుందండి.
ఓకే.
ఇది ఏమో మీకు ఒరిస్సా బార్డర్ వచ్చిందండి దానికి.
ఆహాహాహా.
అదే కలర్స్ లెవెన్ థౌజండ్ అండి.
ఇవన్నీ లెవెన్ థౌజండ్ అండి.
ఇందులో మన కలర్స్ అవి మనకి ఇంకా కావాలన్నా కూడా మనం ఇవ్వగలం, ఎన్నైనా ఇవ్వగలం ఈ రేటుకి.
ఓకే ఓకే. ఆహా.
అంటే వీవర్ టు కస్టమర్కి వెళ్తుందండి.
ఓకే ఓకే.
ఓన్లీ మనం దా దేవాంగా సిల్క్స్ వారది అంతే.
డైరెక్ట్గా weavers. Okay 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 ఓకే.
Weaver to customer మన దగ్గర నుంచి రిలీజ్ అవుతుంది. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా ఆ రేటే ఉంటుంది, కానీ అవసరమైతే ఇంకో రెండు వందలు ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు.
అదేలేండి.
అట్లా
ఓకే ఓకే. చూసారు కదండి
ఇక్కత్తులో ఫారెస్ట్ డిజైన్ అనమాట.
ఫారెస్ట్ డిజైన్.
డిజైన్ అండి.
ఓకే.
దీంట్లో చూడండి పీకాక్స్ అన్నీ జంగిల్ మొత్తం రిచిలు అన్నీ ఉంటాయండి.
పీకాక్స్, పిచ్చుకలు, ఇది వచ్చేసి డీర్లు. ఓకే, మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడా ఫారెస్ట్ డిజైన్ అనాలి ఇంకా.
డిఫరెంట్గా ఉంటుంది ఫారెస్ట్ డిజైన్. అవునండి, ఫారెస్ట్ డిజైన్.
ఓకే ఓకే, చాలా బాగుందండి.
ఇది ఎనిమిది పోగులదండి, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఆహా.
జరీ వచ్చేసరికి కాంట్రాస్ట్ కడ్డీ బార్డరు, యాంటిక్ జరీ వస్తుందండి.
ఓకే.
ఇది జరీ అంతా ప్యూర్ హాఫ్ అయిను.
ఆహాహాహా. ఓకే.
పళ్ళు వస్తుందండి దీనికి,
ఓ పళ్ళు పింక్ కలర్ వచ్చింది కదా, చాలా బాగుంది.
పళ్ళు పింక్, మంచి పింక్ వచ్చిందండి.
ఎల్లోకి పింక్ కాంబినేషన్ బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఓకే, శారీ అంతా హెవీ డిజైన్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది కొంచెం.
అవును అవునండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి కేవలం ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఆహా.
కేవలం ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో కలర్స్ అండి.
ఓకే, ఇది మంచి బ్లాక్, బ్లాక్ వచ్చేసి రెడ్ వచ్చింది కదా, పర్పుల్కి వచ్చేసి డార్క్ పింక్, రాణి పింక్.
బ్లాక్ అండి, మంచి పర్పుల్ వైలెట్, మంచి గ్రీన్ అండి. ఇది మంచి గ్రీన్, మంచి సిల్వర్ కలర్ అట్లా.
ఓకే, ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఫైవ్ ప్లస్ అందులో ఇది ఒక డిజైన్ అండి.
ఓకే, సిక్స్ కలర్స్ ఉన్నాయి.
సిక్స్ కలర్స్ అండి.
ఓకే, బాగున్నాయండి, అన్నీ కూడా బాగున్నాయి. చూసారు చూసారు కదండి, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పన్నెండు వేల ఐదు వందలు అండి.
ఇది వచ్చేసి డైరెక్ట్గా వీవర్స్ నుంచి కస్టమర్స్ కాబట్టి మనకి ప్రైసెస్లో ప్రైస్లో వస్తుంది.
ఇది మంచి కంచి బార్డరు, కోట కొమ్మ, చీరంతా జరీ చెక్కు, పైన కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, మళ్ళీ కోట కొమ్మ వస్తుందండి.
ఓకే. ఓకే.
హెవీ క్వాలిటీ అండి.
కింద.
ఎనిమిది పోగుల నేత ఇది, చాలా హెవీగా ఉంటుంది.
ఆహా.
చీర కట్టుకుని నడుస్తుంటే సౌండ్ వస్తుంటుంది అన్నమాట అండి. అంటే అంత బెడ్షీట్లా ఉంటుంది క్లాత్, నలగదు చిరగదు, ఎన్ని సంవత్సరాలు అట్లాగే ఉంటుంది.
అదేలేండి. అదే అదే, అవును.
ఈ రేటు మనం కేవలం పదమూడు వేల ఐదు వందలకి ఇస్తున్నామండి. Weaver to customer, మనం వారధి మాత్రమే మధ్యలో ఏమైనా కస్టమర్కి వెళ్తుంది.
Okay okay. ఆహాహాహా. అదే అదే, డైరెక్ట్గా వీవర్స్ నుంచి కస్టమర్స్కి. ఓకే ఓకే okay ఓకే.
ఏమండి, మంచి quality, మంచి రేటు. ఇదిగో నెక్స్ట్ ఇదిగో పళ్ళు, పళ్ళు పళ్ళు చూడండి, మంచి జరీ వచ్చి చక్కగా ఇచ్చాడు.
ఓకే, బాగుందండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ చెప్పాలండి, అసలు ఆ హాఫ్ వైట్కి మంచి ఆరెంజ్ ఇచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసరికి హెవీ డిజైన్ వచ్చింది కదా.
అవునండి, చాలా బాగుంది. అవునండి, ఇక్కత్ డిజైన్.
ఓకే ఓకే, ఇదిగో ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్. దీంట్లో ఇంకా ఉన్నాయండి కలర్స్?
ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. మన కస్టమర్ సపోర్టే మనకు బలం అండి. కస్టమర్స్ మనం సపోర్ట్ చేస్తూ ఉంటే మనం ఇంకా ఇంకా మంచి క్వాలిటీలు చాలా తక్కువ రేటుకి ఇవ్వటం కోసం మన ప్రయత్నం అండి.
అంతే అంతేనండి, ఇంకా చేయొచ్చు. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి అన్నీ, మంచి గ్రీను, పర్పుల్ కాంబినేషన్స్.
మంచి కలర్స్ అండి. చూడండి, అది సేమ్ ప్రైస్ అండి.
ఇది కూడా అదే ప్రైస్ అండి. ఓకే
చెక్స్ వచ్చి బాగుంటుంది. దాంట్లో ఆఫ్ వైట్, మంచి నేవీ బ్లూ, మంచి డార్క్ గ్రీన్.
ఓకే, మంచి గ్రీన్.
అవును.
ఇది చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి పదమూడు వేల ఐదు వందలు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అసలు ఏ కలర్కి ఆ కలర్ చాలా సూపర్గా ఉన్నాయి. నేను కలర్ చెప్తున్నాను అని అనుకోకండి, ఫస్ట్ మనం చూడంగానే కనిపించేది ఫస్ట్ మనకి కలర్ కాంబినేషన్ కనిపిస్తుంది. అండ్ వచ్చేసి క్లాత్, క్లాత్ చూడండి ఎంత బాగుందో అసలు. ఏ ఏ శారీకి ఆ శారీ. ఇవన్నీ వచ్చేసి మనకి ఎనిమిది పోగుల కింద వస్తాయంటండి. చూడండి ఎంత బాగుందో క్లాత్. అండ్ చూసారు కదండి, మనమైతే ఈ ఈ వీకెండ్ స్పెషల్ వచ్చేసి ఇక్కత్ అండి. ikkat pattu sarees అన్నీ చూసాము. ఎందుకంటే మనకి వచ్చే నెల శ్రావణ మాసం వస్తుంది, అండ్ వచ్చేసి పండగలు ఉన్నాయి, రాఖీ పండుగ ఉంది, శ్రావణ మాసం మన వరలక్ష్మి వ్రతం ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఏంటంటే ఆల్రెడీ అందరూ కూడా షాపింగ్స్ స్టార్ట్ చేసేసారండి. ఎక్కడ తక్కువ ఉంటాయి ప్రైసెస్ అనేది అందరూ వెతుక్కునే వెళ్తారు. మనమైతే కళ్ళు మూసుకుని చెప్పొచ్చండి, శ్రీ దేవాంగ సిల్క్స్లో శారీస్ చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయని చెప్పేసి. ప్రతి వారం ఒక వీకెండ్ స్పెషల్ పెడుతూ ఉంటాం వీవర్స్ ఐటము. ఈ వీవర్స్ ఈ వారం వీవర్స్ ఐటమ్ వచ్చేసి మనకి ఇక్కత్ స్పెషల్ అండి. ikkat pattu sarees చూసాం కదా, ఇవన్నీ ఈ ప్రైస్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఈరోజు వీడియోలో అయితే మనం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పెట్టామండి. సో శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ అంటే వేరే వేరే ఉంటాయండి. Mangalagiri saris, Kanchi cotton and Ponduru Chanderi ఇవన్నీ ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా ఇంకా ఉన్నాయండి, మనము గద్వాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే అన్నీ ఒక వీడియోలో చూపించలేం కాబట్టి ఈ రోజు అయితే ఇవి చూపించామండి. ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.